వాస్తునాథాయ విద్మహే చతుర్భుజాయ ధీమహి తన్నో వాస్తు ప్రచోదయాత్.
హాయ్ అండి, Chakra Balancing Vaastu మరియు అకుంద్ ఆస్ట్రాలజీ గ్రూప్ సభ్యులందరికీ నా నమస్కారాలు. ఎలా ఉన్నారు? ఏదైనా జన్మజన్మల దరిద్రాలు పోయేటువంటి ఒక రెమెడీని చెప్పండి అని ప్రతి ఒక్కరూ అడుగుతున్నారు. చాలా అద్భుతమైన రెమెడీతో నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను. మనకి చాలామందికి తెలిసింది ఏంటంటే, శివారాధన ఎప్పుడు చేస్తే జన్మజన్మల దరిద్రాలు పోతాయి అనుకుంటారంటే మాస శివరాత్రి కానీ మహాశివరాత్రి కానీ అనుకుంటారు. కానీ మాస శివరాత్రి మహాశివరాత్రి కన్నా కూడా గొప్ప అవకాశం మనకి శివుడే ఇచ్చారు. అది ఎప్పుడు అంటే కనుక మార్గశీర్ష మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం. మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం ఎప్పుడు వచ్చినా కూడా చాలా అద్భుతమైనటువంటిదిగా తీసుకుంటాము శాస్త్ర ప్రకారం. కానీ ఇది ఎక్కడా కూడా మీకు క్యాలెండర్స్లో కానీ లేదా పంచాంగాల్లో కానీ ఉండదు. కానీ మన పెద్దలు చెబుతూ ఉండేవారు, చాలామంది చేసేవారు కూడా. ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలామంది యూట్యూబ్లో వీడియోస్ చేయడం వచ్చిన తర్వాత కొంతమందికి దీని మీద అవగాహన వచ్చి గత 10 సంవత్సరాలుగా ప్రతి ఒక్కరూ కూడా చేస్తున్నారు. మేము కూడా గత 6 సంవత్సరాలుగా చేస్తూనే ఉన్నాము. ఈ ఆరుద్ర నక్షత్రం రోజు ఎవరైతే శివుణ్ణి ఆరాధిస్తారో అతి శక్తివంతమైనటువంటి ఫలితాలని మనం పొందగలుగుతాము. మనకి ఈ సంవత్సరం అనగా మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం 16వ తారీఖున వచ్చింది. అది కూడా మన అదృష్టం ఏమిటి అంటే మన కోరికలు నెరవేరడానికి మనకి భగవంతుడు ఇచ్చినటువంటి చాలా మంచి అవకాశంగా నేను భావిస్తున్నాను. ఎందుకు అంటే కనుక సోమవారం కూడా వచ్చింది. శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు సోమవారం. సోమవారము ఆరుద్ర నక్షత్రము మార్గశిర మాసము అంటే ఎంత గొప్పగా వచ్చిందో చూడండి. మన కోరికలు నెరవేర్చేయడానికి ఆ శివుడే మనకి దీన్ని చాలా గొప్ప అవకాశంగా ఇచ్చాడన్నమాట. మనం మామూలుగా ముక్కోటి ఏకాదశి అని, లేకపోతే మాస శివరాత్రి అని, మహాశివరాత్రి అని ఇట్లా చేస్తూ ఉంటాము.
అయితే.
3 కోట్ల మంది దేవతలు ఒక్కసారిగా శివుడిని కానీ విష్ణువుని కానీ ఆరాధిస్తే ముక్కోటి ఏకాదశి అని అంటాము. మనకి ఇది ఏంటి అంటే కనుక 3 కోట్ల మంది దేవతలు ఒకేసారి శివుడిని మార్గశిర ఆర్ద్ర నక్షత్రం వచ్చినప్పుడు ఆరాధిస్తే దీన్ని శివ ముక్కోటి అంటారు. శివ ముక్కోటి అంటే ఈరోజు ఎవరైతే తెల్లవారుజామునే లేచి ఇంటిని శుభ్రం చేసుకొని చక్కగా స్వామికి ఇంట్లో అభిషేకం చేస్తారో, రుద్ర నమక చమకాలతో అభిషేకాన్ని చేస్తారో వారి ఇంట సిరి సంపదలు కలుగుతాయి, ఐశ్వర్యం కలుగుతుంది, ఐశ్వర్యవంతులు అవుతారు, వారి కోరికలు సత్వరమే నెరవేరుతాయి. దీర్ఘకాలిక అనారోగ్యాలు ఏమైనా ఉన్నా పూర్వజన్మ కర్మ ఫలితాలు ఏమున్నా ఉన్నా కూడా పోతాయి అని చెప్తాము. శివుడికి ఎంతో అతి శక్తివంతమైనటువంటి అభిషేకం ఇది. ఆయన ఎంతో సంతుష్టుడవుతాడు. మనకి కామన్గా అందరికీ తెలిసిందే, శివుడికి బాగా ఇష్టమైనటువంటి వ్యక్తి ఎవరు అంటే కనుక కుమారస్వామి. కుమారస్వామికి అందుకనే నేను చాలామందికి మంగళవారాలు చేయిస్తూ ఉంటాను. శివానుగ్రహం కలగాలి అంటే మంగళవార నియమం చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది ఏం చెప్తారంటే మేము సోమవారం నాన్ వెజ్ తినమండి, సోమవారం చేసేస్తాము, సోమవారం చాలా నిష్టగా ఉంటాం అంటారు. అది కరెక్టే కాదు అని అన్ను. కానీ మంగళవారం కూడా ఏ ఇంట్లో అయితే శివుణ్ణి ఆరాధిస్తారో, కుమారస్వామిని ఆరాధిస్తారో వారు శివానుగ్రహం తొందరగా పొందుతారు. అదేవిధంగా ఈరోజు ఎవరైతే కనుక ఈ మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రంలో సోమవారం రోజున తెల్లవారుజామున రుద్ర నమక చమకాలతో శివునికి అభిషేకం చేస్తారో కుమారస్వామి కంటే మీరే శివునికి సంతుష్టులవుతారు. కాబట్టి మీ జన్మ జన్మ దరిద్రాలు పోవాలి అంటే కనుక ఈ ఆరుద్ర నక్షత్రాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకోండి. ఈరోజు ముఖ్యంగా మీరు ఉపయోగించేటువంటి అభిషేకాలలో మీరు వాడాల్సింది ఏంటి అంటే కనుక 15వ తారీఖు రాత్రి, అనగా మీరు ఆదివారం రోజు రాత్రి మీరు ఇంట్లో వాడుకునేటువంటి బియ్యం ఉంటాయి కదా, అవి కొద్దిగా ఒక పిడికెడు తీసుకోండి. తీసుకొని ఒక వెండి బౌల్లో నానబెట్టండి. నానబెట్టి మరునాడు ఉదయమే అభిషేకానికి ముందుగా మీరు వాటిని మిక్సీలో వేసి కొబ్బరి బొండం నీళ్లు పోసి దానిని మెత్తగా తయారు చేసుకోండి. మెత్తటి మిశ్రమంలాగా తయారు చేసుకోండి. దీనిని మనశ్శాంతి కొరకు చేయిస్తాము. శివునికి చాలా ఇష్టమైనది ఇది. అన్నాభిషేకాలు కొంతమంది చేస్తారు, దానితో సమానంగా ఫలితాన్ని ఇచ్చేటువంటిది. ఇంట్లో అన్నాభిషేకాన్ని చెయ్యాలి అంటే చాలా భక్తి శ్రద్ధలతో, చాలా నియమ నిష్టలతో చెయ్యాలి. దాని ఫలితాన్ని సమానంగా ఇవ్వగలిగేటువంటిది ఇది నేను మీకు చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా బియ్యంలో ఎప్పుడైతే కొబ్బరి నీళ్ళు వేసి మీరు దాన్ని మిక్స్ చేసి ఒక విభూది వాటర్ లాగా వస్తుంది, అది పలచగా చేసుకుంటే గనక దానితో ఎప్పుడైతే మీరు అభిషేకం చేస్తారో మీ కోరికలు నెరవేరుతాయి. అదేవిధంగా చంద్రగ్రహ అనుగ్రహం కలుగుతుంది. మనం చంద్రగ్రహానికి కామన్గా బియ్యాన్ని దానమిస్తూ ఉంటాము. సో బియ్యం దానమిస్తాము. అలాగే మనకి నేచర్ నుంచి వచ్చేది కొబ్బరికాయ. సో అది వాటర్ అసలు ఎలా ఫామ్ అవుతుంది అన్నది అదొక మిరాకిల్, మీ అందరికీ తెలిసిందే. కాబట్టి అది కూడా చంద్రగ్రహానికి సంబంధించినదే. ఎప్పుడైతే మనం ఈ రెండింటిని మిక్స్ చేసి చేస్తామో అమ్మవారికి అయ్యవారికి ఇద్దరికి కూడా మనం చేసినటువంటి పాపకర్మ ఫలితాలు కానీ పోయి వారి నుండి మనం మంచి అనుగ్రహాన్ని పొందగలుగుతాము. ఇది ఒకటి కంపల్సరీ చేయండి. తర్వాత ముందు రోజు రాత్రి ఒక రాగి బిందెలో కానీ, లేదంటే ఇత్తడి దాంట్లో కానీ, స్టీల్ దాంట్లో కానీ, మీ ఇష్టం, మీకు ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకొని అందులో చక్కగా నిండుగా నీళ్లు పోసి కొంత పచ్చకర్పూరము, యాలకులు, లవంగాలు, మిరియాలు, జవ్వాదు పౌడరు, తర్వాత కొద్దిగా బంగారము, వెండి కాయిన్స్ ఏదైనా ఉంటే మీ దగ్గర అవి, లేదా మీ దగ్గర ఉన్నటువంటి ఉంగరాలు కానీ ఎవరికి తోచింది వారు చక్కగా వేసుకొని కొన్ని మారేడు దళాలు వేసి నానబెట్టండి. తర్వాత ఈ వాటర్ తోటి మీరు అభిషేకం కనుక శివుడికి చేసినట్లయితే చాలా మంచి అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు పొందగలుగుతారు. కామన్గా పంచామృతాలు కానీ, ఫ్రూట్ జ్యూసెస్ కానీ ఇవన్నీ మీకు తెలిసిందే. చెరుకు రసం కానీ స్వామికి ఎంతో ఇష్టమైనది, పెరుగు, ఇవన్నీ మీకు తెలిసినవే కాబట్టి నేను అవి ఏం చెప్పటం లేదు. మెయిన్ ఇంపార్టెంట్గా ఏంటి అంటే మీరు ఏమి ఉపయోగించి చేస్తున్నా సరే మీరు ఎంత భక్తి శ్రద్ధలతో ఆయనకి రుద్ర నమక చమకాలు చదవలేకపోతే మీరు ఫోన్లో కానీ టీవీలో కానీ కనెక్ట్ చేసుకుని పెట్టుకొని వింటూ అయినా సరే చెయ్యండి. మీరు ఓం నమ శివాయ అన్న మంత్రం చదువుతూ చక్కగా చెయ్యండి. లేదు రుద్రమంత్రం అని ఉంటుంది, రుద్రమంత్రం పెట్టుకుని రుద్రమంత్రంతో చేసినా ఓకే. లేదా మీరు సోమవారం రోజుకి ముందుగానే రుద్రమంత్రం నోటికి వచ్చే విధంగా నేర్చుకోండి. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఈ మంత్రాన్ని చక్కగా నేర్చుకుని ఆ మంత్రంతో మీరు చేస్తూ రుద్రనమక చమకాన్ని పెట్టుకుని వింటూ చక్కగా అభిషేకం చేసుకోండి. మీరు ఈరోజు ముఖ్యంగా చేయాల్సింది ఏంటి అంటే రుద్రాక్ష దీపం. మీరు ఒక ప్లేట్ తీసుకుని అందులో కొద్దిగా 5 లేదా 9 రుద్రాక్షలు ఉంచి దానిపైన బియ్యపిండితో తయారు చేసినటువంటి ప్రమిదను ఉంచి అందులో కొద్దిగా ఆవు నెయ్యి వేసి ఎప్పుడైతే దీపం వెలిగిస్తారో శివుని యొక్క అనుగ్రహం కలుగుతుంది, ఇంటి యొక్క యజమానికి ఆయుష్ పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ దీపాన్ని వెలిగించి అభిషేకం చేసుకుని చక్కగా శివారాధన ఇంట్లో చేసుకున్నా సరే దేవాలయానికి వెళ్ళి ఒక్కసారి స్వామిని దర్శించుకుని ఇవ్వగలిగితే బియ్యం కేజీంపావు దానంగా ఇచ్చి రండి. సాయంత్రం సమయంలో చంద్రదర్శనం చేసుకొని మరలా రుద్రాక్ష దీపాన్ని వెలిగించుకోండి. చాలా అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రాన్ని శివముక్కోటి అని అంటున్నాం కాబట్టి ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులను మీరు పొందగలుగుతారు. మీ అందరి కోసం నేను ఈ వీడియోని చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా చేస్తారని కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా మా Chakra Balancing Vaastu and Akund astrology group సభ్యులందరికీ కూడా మా తరపున ధన్యవాదాలు. Thank you.